ఈ లైన్ ఉంటుంది కదండి, ఈ లైన్ మీద ఫస్ట్ ఒకటికి రెండు సార్లు ఈ విధంగా వెనక్కి వచ్చి ఈ విధంగా ఒకసారి టర్నింగ్ అనేది తిప్పండి. టేప్ ఉంటుంది కదా, ఈ టేప్ని అనేది ఎగ్జాక్ట్లీ ఈ జాయింట్ దగ్గర ఇలా పెట్టండి. ఇలా పెట్టిన తర్వాత హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి blouse cutting అండి. సైజ్ బ్లౌజ్తోని ఎంత సింపుల్లో, ఎంత ఈజీలో, ఎంత తొందరగా cutting చేసుకోవచ్చు అనే దాని గురించి ఈరోజు ఈ వీడియో ఉంటుందండి. వీడియో అనేది ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. ఈరోజు బ్లౌజ్ కటింగ్లో మీకు బ్యాక్ పార్ట్ అనేది ఏ విధంగా cutting చేయాలో చెప్తానండి. ఒకవేళ మీ దగ్గర ఎటువంటి సైజ్ బ్లౌజ్ వచ్చినా కానీ కూడా ఇప్పుడు నేను కట్ చేసే ఈ సైజ్ బ్లౌజ్ అంటే ఇందులో ఎక్కడెక్కడ ఏమేమి చేంజెస్ చేస్తానో మీరు కూడా అక్కడ అదే విధంగా చేంజెస్ చేయండి. మిగతాది ఏ మాత్రం కూడా చేంజ్ అనేది చేయకండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే కనుక తప్పనిసరిగా లైక్ చేసి వీడియో అనేది పూర్తి వరకు చూడండి, అలాగే కామెంట్ కూడా చేయండి. ఓకే ఫ్రెండ్స్, వీడియోని స్టార్ట్ చేద్దామండి. ఫస్ట్ ఏం చేయండి అంటే బ్లౌజ్ అనేది ఈ విధంగా సెట్ చేసుకోండి. ఈ నెక్ డీప్ నుంచి ఈ కింది వరకు ఎంత ఉందనేది ఒకసారి గుర్తు అంటే రాసుకోండి. ఓకే, ఎంత ఉందండి? 5.5. అలాగే ఈ బ్లౌజ్ అనేది ఎంత సింపుల్లో ఎంత తొందరలో cutting చేసుకునే దాని గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఓకే, ఆ తర్వాత వచ్చేసి ఈ నెక్ బ్రాడ్నెస్ ఉంటుంది కదండి, ఈ బ్రాడ్నెస్ అనేది కొలుచుకోవాలి. ఇది నాకు స్క్వేర్ నెక్ ఉంది కాబట్టి నేను ఇలా కొలుచుకున్నాను. వేరే రౌండ్ నెక్ ఉందనుకోండి, దాన్ని కూడా ఇలాగే ఈ విధంగానే సెట్ చేయాలన్నమాట. ఎటువంటి బ్లౌజెస్ అయినా ఉండండి అండి నెక్స్. ఇదిగోండి ఈ విధంగా ఫస్ట్ ఈ విధంగా నార్మల్గా ఈ విధంగా పెట్టి సెట్ చేయాలన్నమాట. చూస్తే 6.5 వస్తుంది. 6.5ని కరెక్ట్ పెట్టాలన్నమాట. తర్వాత వచ్చేసి మీరు ఇక్కడ రాసుకోండి 6.5 అని. షోల్డర్ కొలుచుకోండి 2.5, 2.5 అని రాసుకోండి. బ్లౌజ్ లెంత్ షోల్డర్ దగ్గర ఈ షోల్డర్ కట్ దగ్గర ఈ విధంగా టేప్ పట్టండి. ఈ విధంగా ఎంత ఉందండి? 15.5కి పావు ఇంచ్ తక్కువ ఉంది. ఒకవేళ డౌట్ వస్తే మనకు 2 సైడ్స్ అనేది మనం కొలుచుకోవాలి. యాక్చువల్లీ ఇది 15.5 అనమాట. ఇక్కడ ఈ విధంగా ఫ్రంట్ అనేది ఈ విధంగా బయటికి వెళ్ళిపోయింది అనమాట. ఇక్కడ చూస్తే మనకు 15.5 వస్తుందండి. ఓకే, 15.5 అనేది లెంత్ అనమాట. ఓకే, అంటే మీరు కూడా ఈ విధంగా బ్లౌజ్కి ఎప్పుడైనా కొలిచినప్పుడు ఈ విధంగానే 2 సైడ్స్ అనేది ఒక సైడ్ మనం కొలిచినప్పుడు డౌట్గా ఉంటే రెండో సైడ్ కూడా కొలుచుకోవాలండి. ఈ రెండిట్ల నుంచి ఏదైతే ఎక్కువ వస్తుందో కదా రెండింటికి మధ్యలో ఉన్నదాన్ని మనం ఫాలో అవ్వాలన్నమాట. ఇప్పుడు 15 మీద పావు ఇంచు ఉందండి, 15.5కి దగ్గరలో ఉంది. అంటే ఇప్పుడు రెండింటిని కలిపితే మనకు 15.5 అని సెట్ చేసుకోవచ్చు అనమాట. ఆ తర్వాత వచ్చేసి ఈ చంక కొలవడం అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఓకే, ఇది ఎలా కొలవాలని అంటే లాస్ట్ టైం వీడియోస్లో కూడా చెప్పానండి, కానీ ఇప్పుడు కొత్తగా నేర్చుకున్న వాళ్ళ కోసం కూడా మంచిగా ఇంకా క్లియర్గా చెప్తున్నానండి. ఈ విధంగా ఈ టేప్ ఉంటుంది కదా, ఈ టేప్ని అనేది ఎగ్జాక్ట్లీ ఈ జాయింట్ దగ్గర ఇలా పెట్టండి. ఇలా పెట్టిన తర్వాత ఇక్కడి నుంచి ఇంత మట్టుకు పట్టుకోండి. ఓకే, ఆ తర్వాత ఈ 2 ఫింగర్స్లోనే ఆడాలండి మనకు బ్లౌజ్ అనేది. ఇలాగే పట్టుకోండి. ఈ రౌండ్ అనేది ఈ విధంగా తిప్పుకుంటూ వెళ్ళిపోండి.
ఇక్కడ మనం చూసినట్లయితే 17.5 అనేది సైజ్ వస్తుందండి. ఇదిగోండి 9కి పావు ఇంచ్ అనేది తక్కువ ఉందన్నమాట. అంటే 8.5 పావు తక్కువ 9 వస్తుంది అనమాట. అంటే టోటల్లో వచ్చేసి 17.5 అనేది సైజ్ అనేది మనకు అర్థమైపోతుందండి. ఓకే, 17.5 ప్లస్ లెంత్ వచ్చేసి 15.5. ఇప్పుడు ముఖ్యంగా మనకు కావాల్సింది చెస్ట్ లూజింగ్. ఇప్పుడు ఇటువంటి నెక్స్ కొలిచినప్పుడు మీకు ఒక డౌట్ రావచ్చు. చెస్ట్ లూజింగ్ అనేది మనం ఎప్పుడైనా కానీ నెక్ కింది నుంచి కూడా ఒకటి కొలవాలి, ఇంకొకటి ఇక్కడ ఒకటి కొలవాలండి. ఇక్కడ మీకు కొలిచి చూపిస్తానమాట. ఇదిగోండి ఇక్కడ వచ్చి 6.5 ఉంది కదండి. ఇక్కడ వచ్చే వరకు పావు తక్కువ 20కి వస్తుందండి. ఓకే, అందుకే డౌట్ వస్తే ఏం చేయాలని అంటే కన్ఫర్మేషన్ కోసం ఇక్కడ ఒకసారి కొలుచుకోవాలన్నమాట, కంపల్సరీ కొలవాలన్నమాట. ఇక్కడ ఎంత ఉందండి, 6.5 వస్తుందన్నమాట. ఓకే, 6.5 అనేది ఇక్కడ వస్తుంది ఇటువైపు సైడ్లో. ఇటు సైడ్ కూడా ఉంటాయి కదా, నెక్ కింద నుంచి ఈ చంక కింద నుంచి ఇక్కడ ఒకసారి కొలవాలి. ఇక్కడ కూడా 6.5 మీద ఒక్క పాయింట్ వస్తుందండి మనకి. ఇదిగోండి 6.5 మీద ఒక్క పాయింట్ అనేది వస్తుంది అనమాట. అంటే పావు ఇంచ్ అనేది కూడా రావట్లేదు. ఒక్కొక్క పాయింట్ పెరగడం వల్ల ఇందులో సైజెస్ అనేవి చేంజ్ అవుతాయి. మీరు దీన్ని కావాల్సుకుంటే ఇప్పుడు 6.5 6.5 అనేది 13 అవుతుంది. 13 ప్లస్ 6.5 టోటల్లీ 19.5 అవుతుంది అనమాట. 19.5కి ఒక పాయింట్ అనేది పెరుగుతుంది. మళ్ళీ దాన్ని ఎలా చేస్తారని అంటే మనం కావాల్సుకుంటే దాన్ని 20 అయినా చేయొచ్చు, లేదంటే 19.5కైనా cutting చేయొచ్చు. దానివల్ల ప్రాబ్లం అయితే ఏం లేదు, కానీ 20కే కట్ చేస్తే బెస్ట్ అనమాట. ఓకే, బ్యాక్ సైజెస్ అనేది ఈ విధంగా కొలుచుకోవాలి. ఆ తర్వాత వచ్చేసి నడుము అండి. నడుముని కూడా ఈ విధంగానే కొలుచుకోండి. పావు తక్కువ 17.5. ఓకే, ఈ విధంగా పావు తక్కువ 17.5కి కొలుచుకొని పెట్టుకోండి. ఓకే, ఇప్పుడు మనకు చెస్ట్ సైజ్ అయిపోయింది, నడుము సైజ్ కూడా అయిపోయింది. ఇప్పుడు ఎంత పర్ఫెక్ట్గా ఎంత తొందరలో cutting చేసుకోవచ్చు అనే దాని గురించి ఈరోజు ఈ వీడియో అండి. ఫ్రెండ్స్, వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుందండి వీడియో. ఫస్ట్ కింద ఒక లైన్ వేసేయండి, ఆ తర్వాత డాట్స్కి ఒక లైన్ వేసేయండి. ఇవన్నీ కొలుసుకొని వేయాల్సిన అవసరం లేదండి, మీరు అందాజగా ట్రై చేయండి. 100% మీకు రిజల్ట్ అనేది చాలా పర్ఫెక్ట్లీ వస్తుందండి. ఓకే, 15.5 15.5కి పెట్టుకొని 0 దగ్గర ఒక మార్కింగ్ వేసుకోండి. ఆ తర్వాత 6 దగ్గర ఒక మార్కింగ్ వేసుకోండి. కింది లెంత్ వచ్చేసి మన నెక్ డిప్ వచ్చేసి 5.5 ఉండే కదా, 5.5 మీద పావు ఇంచ్ అనేది పెట్టుకోండి. ఎందుకంటే పావు ఇంచ్ మార్జిన్ అనేది మనకి ఇందులో నుంచి కట్ అవుతుంది, అందుకే ఇది 5.5 అనమాట. ఓకే, పావు ఇంచ్ అనేది ఇందులో నుంచి మార్జిన్ వస్తుంది. కానీ మన నెక్ అనేది ఇక్కడ నుంచి కట్ చేస్తాం కాబట్టి కుట్టిన తర్వాత మనకి ఈ సైజులో వస్తుంది అనమాట. అందుకే ఈ విధంగా cutting చేయాలని మీకు ఈరోజు ఈ వీడియో అనమాట. ఓకే, ఇది అయిపోయింది. ఇది వచ్చేసి 6, ఇది వచ్చేసి ఫుల్ లెంత్.
6.5 ఉంది కదండి, 6.5కి మార్కింగ్ పెట్టుకోండి. 2.5 షోల్డర్, 2.5 షోల్డర్ అంటే షోల్డర్లో ఇంకొక పావు ఇంచ్ అనేది కలుపుకోండి. షోల్డర్లు అనేది ఇంకా కొంచెం అటు జరుపుకోండి అనమాట. ఓకే, ఎందుకనంటే మనకు 6.5లో బ్రాడ్నెస్ రావాలి కాబట్టి పావు ఇంచ్ అనేది ఇందులోనే ఉంది మనకు మార్జిన్. ఓకే, ఇప్పుడు ఇది వచ్చేసి 2.5 మార్జిన్. ఓకే, ఇలా అయినా చేసుకోవచ్చు, లేదని అంటే మీరు 6.5కి మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ ఇది 6.5 అనమాట. 3 మీద పావు ఇంచు, 3 మీద పావు ఇంచు ఎంత 6.5 అయిపోతుంది. ఓకే, ఇది మనకి ఎంత కావాలి, 2.5 కావాలి. ఈ 2.5 అనేది వచ్చేసింది అంతే. ఇప్పుడు ఇందులో నుంచి మీకు మార్జిన్ కావాలని అంటే మీరు కొంచెం ముందుకు జరిపి cutting చేసుకోవాలి అంతే అనమాట. మేము ఈ విధంగా సైజెస్ ఇస్తాం. మీరు ఎవరికైనా అర్థం కాని వాళ్ళు ఏం చేస్తారంటే ఇటు నుంచి సైజెస్ వేసుకుంటారు. కానీ అలా కాకుండా మీరు ఒక పావు ఇంచ్ అనేది హాఫ్ ఇంచ్ అనేది మార్జిన్ అనేది ఇందులోకి వదిలేస్తే cutting చేయండి, మీకు చాలా తొందరగా ఈజీగా అర్థమైపోతుందండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు కింద కూడా సేమ్ అలాగే 3 ఇంచెస్కి మార్కింగ్ వేసేసుకోండి. ఈ లైన్ని ఈ లైన్ని రెండింటిని తీసుకొచ్చి ఇలా కలిపేసేయండి. ఈ లైన్ని ఫస్ట్ ఈ విధంగా స్ట్రైట్గా ఒక లైన్ వేసేయండి. క్రాస్గా కూడా వేయొచ్చు, కానీ స్ట్రైట్గా అనేది వేయండి. ఆ తర్వాత వచ్చేసి 20 ఇంచుల చెస్ట్ అండి. 20 కంటే 10 ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ పెట్టండి. ఆ తర్వాత వచ్చేసి 17.5 పావుదొక్క అంటే 17.5 అనేది మన నడుము లూజ్ అనుకోండి. ఆ తర్వాత దానికి ఒక 1 ఇంచ్ కంటే కొంచెం తక్కువలో మీరు కావాల్సుకుంటే 1 ఇంచ్ అయినా పెట్టుకోవచ్చు మార్జిన్కి. ఓకే, అంటే డాట్ కోసం అనమాట అది. ఆ తర్వాత ఈ రెండు లైన్స్ అనేది ఈ విధంగా కలిపేసేయండి. ఈ కింద ఏం చేయాలంటే కంపల్సరీ పావు ఇంచ్ కంటే ఒక పాయింట్ మందం ఎక్కువ పెట్టండి పైకి. ఇలా పెట్టేసి ఇక్కడ నుంచి ఈ విధంగా ఈ స్కేల్ అనేది ఈ విధంగా క్రాస్ చేయండి. స్కేల్ అనేది ఇటువంటి ట్రాన్స్పరెంట్ స్కేల్ అనేది వాడండి బ్లౌజ్ కటింగ్కి. కంపల్సరీ ఇటువంటి స్కేల్ అనేది వాడాలన్నమాట. చెక్క స్కేల్ కానివ్వండి, లేదంటే స్టీల్ స్కేల్ కానివ్వండి వాడకండి. ఇటువంటి ప్లాస్టిక్ స్కేల్ మాత్రమే వాడండి. ఎందుకనంటే మనకు ఎంత మార్కింగ్ పడుతుంది పడతలేదు అనేది మన కింద అనేది ఎగ్జాక్ట్లీ మన కింద నుంచి అనేది కనిపిస్తూ ఉంటుంది. ప్లస్ చాలా జరపడానికి కూడా చాలా కన్వీనియంట్గా ఉంటుంది. ఓకే, వేరే స్కేల్స్ కంటే నేను చెప్పేది మీకు ఇటువంటి స్కేల్ అనేది వాడండి అని చెప్తాను. ఓకే, ఈ విధంగా ఇప్పుడు అనేది కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనకు ఆముల్ టర్నింగ్ వేయాలండి. ఆముల్ టర్నింగ్ వేయాలంటే మనం ఈ విధంగానే వేయొచ్చు, కానీ మీకు ఈజీగా అర్థం అవ్వడానికి కోసం నేను వేస్తున్నానండి. మీరు కూడా ఈ విధంగా కావాల్సుకుంటే వేరే ఒక 2-3 వాటిల మీద మీరు ట్రయల్ చేయండి, మీకు కూడా పర్ఫెక్ట్లీగా వస్తుందండి. ఈ విధంగా ఏం చేయాలనంటే ఈ లైన్ ఉంటుంది కదండి, ఈ లైన్ మీద ఫస్ట్ ఒకటికి 2 సార్లు ఈ విధంగా వెనక్కి వచ్చి ఈ విధంగా ఒకసారి టర్నింగ్ అనేది తిప్పండి అండి, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. మీరు కొలుచుకుంటే వేసేదానికంటే ఈ విధంగా ట్రై చేయండి, 100% మీకు రిజల్ట్ కూడా మీకు కూడా వస్తుందండి, ఎగ్జాక్ట్లీ వస్తుంది. ఇప్పుడు వచ్చేసి చంక లూజింగ్ అనేది కొలుస్తున్నామండి, మనకు 17 అనేది వస్తుందండి. ఇప్పుడు ఇక్కడ కొంచెం మనకు ఇంకా కొంచెం అనేది కలవలేదు కదా, అందువల్ల మనకు 17 వస్తుంది. లేదనంటే ఇంకా కొంచెం కింద నుంచి ఇది మార్కింగ్ పడేది అనుకోండి, మనకు ఎగ్జాక్ట్లీ 17.5 అనేది మనకు చంక లూజ్ అనేది పర్ఫెక్ట్లీ వచ్చేస్తుంది అనమాట. ఏదైనా కానివ్వండి cutting చేసే ముందు మన సైజెస్ అనేది ఎగ్జాక్ట్లీ తీసుకొని cutting చేస్తామనుకోండి, ఎగ్జాక్ట్లీ అదే విధంగా మన cutting అనేది వస్తుంది అనమాట. ఓకే, ఇప్పుడు నేను ఎగ్జాక్ట్లీ 17.5కి మార్కింగ్ అనేది వేసుకుంటానండి.
ఓకే, ఇప్పుడు అనేది ఈ గీత అనేది కొంచెం కింది దిగింది, ఎందుకనంటే ఇక్కడ ఈ సైజెస్ చేంజ్ అయినప్పుడు ఈ సైజెస్ అనేది చేంజ్ అవుతాయి. ఇప్పుడు నాకు ఒకవేళ చంక లూజింగ్ అనేది 17 ఇంచులే నాకు కావాలనుకోండి, ఇప్పుడు ఈ మీ దానికి నేను cutting చేస్తుండే అనమాట. అలా ఇది పైకి అయింది అనుకోండి, దానివల్ల ప్రాబ్లం ఏం రాదు, కానీ మరీ ఎక్కువ పైకి అనేది అవ్వకూడదండి, ఎందుకంటే ఎక్కువ అయినప్పుడు ఇక్కడ అన్ని ఫోల్డింగ్స్ వస్తాయి. ఓకే, అలా ఫోల్డింగ్స్ కూడా ఒకవేళ వస్తున్నాయి అనుకోండి, మీరు పైకి అయితలేరు కిందికే ఉంటున్నారు అనుకోండి, అప్పుడు ఏం చేయండి అంటే మీ చంక లూజింగ్ అనేది ఇంత సైజ్ బ్లౌజ్ని బట్టి కొలిస్తే ఇంతవరకే ఉంది, లెంత్ కూడా ఇంతే ఉంది, అయినా కానీ చంక కుదురుతలేదు అనుకోండి, మీది నుంచి అనేది చంక అనేది ఈ విధంగా cutting చేసేయండి అనమాట. ఓకే, ఇలా మార్జిన్ అనేది కొంచెం cutting చేసేయడం వల్ల ఇది ఏమైతుందంటే కొంచెం పైకి లేచిపోయి ఇక్కడ ఈ ఫోల్డింగ్స్ అనేది రావడం అనేది క్యాన్సిల్ అయిపోతుంది, మీ చంక అనేది ఇంకా కొంచెం కిందికి దిగుతుంది. అప్పుడు దానివల్ల ఏమైతుందంటే బ్లౌజ్ అనేది షోల్డర్ మీద కూర్చుంటుంది ఎగ్జాక్ట్లీ, ఎందుకంటే స్ట్రైట్ షోల్డర్ అనేది ఎప్పుడూ ఉండదండి, కొంచెం ఈ విధంగా డౌన్ ఉంటుంది, లేదంటే కొంచెం షోల్డర్ అనేది లావుగా ఉండడం వల్ల ఈ పీస్ అనేది దాని మీద కూర్చున్నప్పుడు ఇది అనేది పైకి ఇది అనేది పైకి జరిగిపోతుంది. జరిగినప్పుడు ఇది వచ్చేసి కొంచెం పైకి జరిగిపోతుంది, దానివల్ల ఈ ఫోల్డింగ్స్ అనేది మాయమైపోతాయి అనమాట. ఓకే, ఇప్పుడు మనకు ఈ విధంగా cutting చేయాల్సిన అవసరం అనేది దీంట్లో లేదనమాట, అందుకని నేను ఇది కట్ చేసేస్తున్నాను. ఓకే, అంతే తొందరలో స్పీడ్గా cutting కూడా చేసుకోవచ్చండి. ఇది 40 సైజ్ వాళ్ళకు ఎగ్జాక్ట్లీ వస్తుందండి. సైడ్లో మనం ఎంతైతే మార్జిన్ కావాలనుకుంటాం కదా అంతే మార్జిన్ పెట్టుకోండి, దానికంటే ఎక్కువ అనేది పెట్టకండి, ఎందుకంటే మార్జిన్ ఎక్కువ ఉండడం వల్ల మనకు సైడ్లో అనేది కుచ్చుళ్ళు వస్తాయండి. ఓకే, ఇప్పుడు వచ్చేసి బ్యాక్ అనేది మనకు పర్ఫెక్ట్గా కంప్లీట్ అయిపోయిందండి. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా cutting అనేది చేయాలన్నమాట.